అలాగే తులారాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
తులారాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. మూడో రాశిలో రవి, రెండులో బుధుడు, ఐదులో శుక్రుడు, ఆరులో రాహువు. ఉద్యోగ ఫలితాలు మేలు చేస్తాయి. ఉత్సాహవంతమైన కాలం నడుస్తుంది. మీ నిర్ణయాలు మీకు శక్తినిస్తాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం ఉంటుంది. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. సంశయం లేకుండా కార్యసాధనను రూపొందించండి. దేనికోసం ప్రయత్నం చేస్తున్నామో ఆ ప్రయత్నంలో విజయం సాధించాలంటే బుద్ధి యోచన అవసరం. వ్యాపార రీత్యా అద్భుతమైన శుభాలుంటాయి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. సృజనాత్మకత పెరుగుతుంది. పరిస్థితులను అర్థం చేసుకునే అవకాశం లభిస్తుంది. ఆర్థిక స్థితి గతం కంటే ఉత్తమంగా ఉంటుంది. పలు మార్గాల్లో ధనాన్ని సంపాదించుకునే మార్గాలు గోచరిస్తాయి. ధర్మబద్ధంగా ముందుకు సాగండి. ఆర్థిక స్థితిగతులు అనుకూలంగా ఉంటాయి. వచ్చిన ధనాన్ని పొదుపు చేసుకోండి. వృధా వ్యయాన్ని తగ్గించండి. వివాదాలకు అవకాశం కల్పించకండి. మాట గౌరవాన్ని పెంచుకోవాలి. రుణ సమస్యలు కలగకుండా చూసుకోవాలి. లక్ష్యం త్వరగా నెరవేరాలంటే సాధన విశేషంగా ఉండాలి. వారం చివరి భాగంలో మంచి జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు గురువుగారు?
తులారాశి వారు గురుగ్రహ శ్లోకం చదువుకోవడం మంచిది.
ఇక ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఈశ్వరుణ్ణి దర్శించండి.
ఈ వారం ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
శనగలు దానం చేయండి.